నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 19 మే 2021 మదురై, తమిళనాడులో మహమ్మద్ ఇక్బాల్ అలియాస్ సెంటల్ కుమార్ మదురై, తమిళనాడు ఉగ్రవాద భావజాలాన్ని వ్యాప్తి చేయడం, మత హింసను ప్రేరేపించడంపై NIA అరెస్ట్ చేసింది. 2013లో ఇస్లాంని తీసుకున్న ఇక్బాల్ ఫేస్బుక్లో isis, హిబ్జ్ ఉకీ తహరీం వంటి ఉగ్రవాద సంస్థల భావజాలాన్ని వ్యాప్తి చేసినందుకు అరెస్ట్ చేశారు. యూఏపీఏతో పాటుగా ఐపీసీ సెక్షన్ 153A కింద అతనిపై కేసు నమోదు చేయబడ్డది. NIA అతనికి సంబంధించిన వస్తువులపై దాడి చేసి 16 డిజిటల్ పరికరాలతో పాటుగా రాడికల్ సాహిత్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి స్వరాజ్లో వచ్చింది. మే 5, 2019 శ్రీలంకలో జరిగిన దాడిలో బాంబు పేలులలో పులస్తిని మహేంద్రన్ అలియాస్ సారా చురుకైన భాగస్వామిగా ఉన్నారు. పులస్తిని మహేంద్ర అలియాస్ సారా శ్రీలంకకు చెందిన తమిళ హిందూ యువతి. ఆమె ఇస్లాం వ్యక్తుల వల్ల ప్రభావితమై ఇస్లాం మతంలోకి మార్చబడింది. ఉగ్రవాదం వైపు ఆకర్షితురాలైంది. ఆమె ఆత్మాహుతి బాంబు పేలులలో ముఖ్య సూత్రధారి అయిన మహమ్మద్ హస్టూమ్ను వివాహం చేసుకుంది. ఆ బాంబు పేలుల వెనుక ప్రణాళిక, దాడుల విషయంలో సారా చురుకైన పాత్ర పోషించింది. కొలంబోలో ఒక ఇంట్లో జరిగిన పేలుల్లో కూడా ఆమె హస్తం ఉంది. శ్రీలంక అధికారులు సంతాన మరును జరిగిన పోలీసు దాడిలో 2019 ఏప్రిల్ 26న జరిగినట్టు ఆత్మాహుతి పేలుల్లో ఆమె మరణించినట్లు ప్రాథమిక విచారణలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి ఊప్ ఇండియా స్వరాజ్లో కూడా వచ్చింది. మన ధర్మంలో హిందూ అమ్మాయిలు సహనశీలులు, అలాగే ఓర్పుగా ఉంటారు, దేన్నైనా క్షమించే గుణం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయిలు ఇస్లాంని స్వీకరిస్తున్నారో, isis లాంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలను ఏర్పరచుకున్నారో, తల్లిగా ప్రేమను పంచాల్సిన ఆడవాళ్ళు రక్తపాతాన్ని సృష్టిస్తూ ఆ రక్తాన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వీళ్ళకు ఎలాంటి మత బోధన జరుగుతోంది అనేది అర్థం చేసుకోవచ్చు. అక్టోబర్ 9, 2017 కొట్టాయం, కేరళ. అఖిల అలియాస్ హదియా మతం మార్పిడి ముఠాతో సంబంధం కలిగి ఉంది. మాజీ సైనికుడు అఖిల్ అశోకన్ కుమార్తె అఖిల అలియాస్ హదియా జనవరి 6, 2016న సెలంలోని ఒక ఇంటి నుంచి తప్పిపోయింది. తర్వాత తన స్నేహితులు ఫసీనా, జాసినాలతో కలిసి వేరువేరు ప్రాంతాల్లో నివసించింది. రూమ్మేట్ తండ్రి అబూబకర్తో సంప్రదించిన తర్వాత అఖిల ఇస్లాంని స్వీకరించిందని, తన పేరును హదియాగా మార్చుకుందని, అక్రమ మార్పిడికి పాల్పడిన పిఎఫ్ఐ అంటే పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా సభ్యుడు సైనాబాతో కలిసి అఖిల నివసించింది అనే విషయం వెలుగులోకి వచ్చి పాపం తండ్రి ఆవేదనతో గుండెలు బాదుకొని విలపించాడు. దీనికి సంబంధించి india today లో ఆర్టికల్ వచ్చింది, చెక్ చేసుకోవచ్చు. 18 జూలై 2020 హుగ్లీ, కోలకత్తాలో జరిగింది. అయోషా జన్నత్ మోహన జమాత్ ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్తో సంబంధం కలిగి ఉన్నందుకు అరెస్ట్ చేశారు. నిషేధిత ఉగ్రవాద సంస్థ జమాతే ఎల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ జేఎంబీతో సంబంధాన్ని కలిగి ఉన్నందుకు ఢాకాలో అయోషా జన్నత్ మోహానా అలియాస్ ప్రజ్ఞ దేవ్యాద్ను anti terrorism and international crime సంస్థ అరెస్టు చేసింది. మతం మారకముందు ఆమె పేరు ప్రగ్రా దేవ్నాథ్, హుగ్లీ, కోల్కతా నివాసి. ఆమెకు ఒక ముస్లిం అమ్మాయి మంచి స్నేహితురాలుగా ఉండేది. ఆమె ప్రభావం కారణంగా 2009లో ఆమె హై స్కూల్లో ఇస్లాం మతాన్ని స్వీకరించింది. ఆ తర్వాత తను ఉగ్రవాదిగా మారిపోయింది. దీనికి సంబంధించి కూడా ఊప్ ఇండియాలో వచ్చింది. ఇక్కడ చాలా క్లియర్గా హిందూ పేరెంట్స్, ఎస్పెషల్లీ మరీ చెప్తున్నాను, హిందూ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీ అమ్మాయిలకు ఒక్క అన్య మతాలకు సంబంధించిన అమ్మాయిలకు కనీసం బొట్టు పెట్టడమో తీర్థం ఇవ్వడమో చేత కాదు, కానీ వాళ్ళ మాటలకు ప్రభావం అయిపోయి మతం మార్చుకొని పేరును మార్చుకొని తల్లి పాలు తాగిన రొమ్ము మీదే తన్నేసి ఈ దేశద్రోహులుగా వాళ్ళ కళ్ళ ముందు రక్తపాతం జరుగుతుంటే చూడ్డానికి సిద్ధమైపోతున్నారు. కాబట్టి మీ అమ్మాయిలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేది గమనించండి. ఆ స్నేహం మీ పిల్లల భవిష్యత్తు మీద ఎలా పడుతుంది అనేది గ్రహించండి. ఇప్పుడు చెప్పండి, కొందరు ఇస్లామిక్ ఉగ్రమూకలు మత మార్పిడులతోటి ఎలాంటి దేశద్రోహాన్ని చేస్తున్నారు? ఇలాంటి వాటి మీద ప్రశ్నిస్తే ఒళ్ళు మండిపోతున్న కుహానాలు. మరి ఈ 15 మంది విషయంలో ఈ 15 కథలకు మీరేం సమాధానం చెప్తారు? ఒక అమ్మాయిని అదే పేరుతో ఉంచి ఎందుకు మీరు ఆ అమ్మాయి దేశద్రోహిగా తయారవ్వడానికి మా కారణం కావట్లేదు అంటే, ఆ అమ్మాయి హిందూ ధర్మంలో ఉన్నంతసేపు ఒకటే ఆలోచిస్తుంది, క్షమాగుణం ఉంటుంది, ధర్మో రక్షిత రక్షిత అంటుంది, తనకు ఎవడు చెడు చేసినా సర్వే జన సుఖినో భవంతు అని ఆలోచిస్తుంది. కాబట్టి ఆ ఆలోచనల నుంచి మతోన్మాదాన్ని బుర్రలోకి ఎక్కిస్తేనే ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ తల్లిదండ్రుల రక్తపాతాన్ని చూడ్డానికి కూడా సిద్ధమవుతారు. ఆ మతోన్మాదాన్ని వీడియోల ద్వారా, స్నేహాల ద్వారా, హనీ ట్రాప్ల ద్వారా, ప్రేమ ద్వారా, జిహాదుల ద్వారా, ఆ పిల్లలకున్న ఆర్థిక కారణాల ద్వారా మతం మార్చి మారణ హోమాన్ని సృష్టించడానికి ఎలా వాడుకుంటున్నారు అనే ఈ కథలకు కుహానా మతోన్మాదులు ఏం సమాధానం చెప్తారు? చెప్పే ధైర్యం ఉందా? ఇప్పుడు దీని గురించి ఎస్పెషల్లీ స్టోరీ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, జ్యోతి మల్హోత్రాకు సంబంధించిన విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత అనేక మంది పైకి హిందూగా కనిపిస్తూ హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఇస్లాం మతాన్ని అనుసరిస్తూ పాకిస్తాన్ ప్రేరేపిత వల్ల భారతదేశానికి దేశద్రోహం చేయడానికి ఎలా సిద్ధపడుతున్నారు అనే విషయాలకు సంబంధించి సెర్చ్ చేస్తున్న నేపథ్యంలో ఈ 15 ఇంట్రెస్టింగ్ కేసులు బయటకు వచ్చాయి. అందుకే మీకు తెలియచేయాలి అని వీడియో చేయడం జరుగుతుంది. ఇలాంటివి కేసులు కొక్కొల్లలు, తస్మత్ జాగ్రత్త. ఆడపిల్లలైనా మగపిల్లలైనా, ఏ పాపం అమ్మాయి ఏముంది చెప్పు, ఆడపిల్లే కదా, మా పిల్లతో స్నేహం చేస్తే ఏమైద్ది అనుకుంటే ఆ పిల్ల చాలు మీ పిల్లని రాక్షసిగా మార్చడానికి, మీ పిల్ల మిమ్మల్నే చంపినా ఆశ్చర్యపోకుండా ఉండడానికి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.